నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతుంది అంటే, మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారు చెడు దృష్టితో మన చెడు కోరుకోవడం ద్వారా నరదృష్టి మన కుటుంబం మీద పడుతుంది. ఇరుగు పొరుగు వారు లేదా బంధువులు మన ఆర్థికాభివృద్ధి కానీ, ఉద్యోగాభివృద్ధి, విద్యాభివృద్ధి ఇలా మన అభివృద్ధిని చూసి అసూయ పెంచుకోవడం ద్వారా వారి యొక్క చెడు ఆలోచన ప్రభావం మన మీద పడుతుంది. అలా నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం అష్ట కష్టాలను అనుభవించవలసి వస్తుంది. అలాంటి చెడు దృష్టి కుటుంబం మీద పడకుండా ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటారు. మరికొందరు కనుదిష్టి వినాయకుని ఫోటో పెట్టడం ద్వారా ఎలాంటి దిష్టి అయినా పటాపంచలం అవుతుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజులలో మన ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసి పగలకొట్టడం ద్వారా, నిమ్మకాయలను కోసి గుమ్మానికి రెండు వైపులా పెట్టడం ద్వారా ఎటువంటి చెడు ప్రభావం మన ఇంటి మీద పడదని నమ్ముతారు. దేవీ ఖడ్గమాల చదువుతూ శుక్రవారం నాడు కుంకుమ పూజ చేసుకుని ఆ పూజ చేసిన కుంకుమని ఇంటిలోని వారందరూ నుదుటిన ధరించాలి. ఇలా చేస్తే నరదృష్టి మన వైపుకు కూడా రాదు. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి, నరదృష్టి నుండి ఉపశమనం పొందండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైంది అనుకున్న వారికి షేర్ చేయండి ప్లీజ్.